ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కార్తీక పురాణంలో 24వ అధ్యాయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అత్రి మహర్షి అగస్త్య మహామునికి చెబుతున్నాడన్నమాట. ఓ కుంభసంభవ అగస్త్య మహాముని, కార్తీక మహత్యము గురించి ఎంత చెప్పినను తనివి తీరదు, ఎంత విన్నను తనివి తీరదు. 1000 తలలు 2000 నాలుకలు కలిగినటువంటి విద్వత్శిఖామణి ఆదిశేషునికైనా ఈ కార్తీక పురాణ మహత్యమును వర్ణింపగా శక్యము కాదయా. ముఖ్యంగా ఇప్పుడు అంబరీషోపాఖ్యానాన్ని చెబుతాను, శ్రద్ధగా వినుము. ఏకాదశి నాడు, ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుణ్ణి ఎవరైతే శ్రద్ధాభక్తులతో పూజిస్తారో వాళ్ళు భూమి మీద ఉన్నటువంటి సమస్త నదులలోనూ స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. భూమి మీద ఎన్ని రకాల పుష్పాలున్నాయో అన్ని పుష్పాలతో శ్రీమన్నారాయణుణ్ణి పూజించినటువంటి ఫలితం లభిస్తుంది. ఏకాదశి ద్వాదశి తిథులలో శ్రీమన్నారాయణుని పూజించినటువంటి వారి పాపాలు అగ్నిపర్వతం మీద పడినటువంటి మిడతల దండు వలె భస్మమగుతుంది. వారికి సంపూర్ణ లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. కావున శ్రద్ధగా వినుము. ఏకాదశికి ముందు వచ్చు దశమి నాడు ఉదయము మాత్రమే భుజించి సాయంత్రం వేళ ఆహారము స్వీకరించక స్నానములు చేసి లక్ష్మీనారాయణుల చెంత దీపము వెలిగించి చక్కగా పూలతో అర్చించి ఏకాదశి వ్రతము చేసేదనని సంకల్పము చేసుకొనవలెను. ఆ రోజు రాత్రి భూశయనము చేసి బ్రహ్మచర్య దీక్షతో శ్రీమన్నారాయణుణ్ణి స్మరించవలె. ఏకాదశి నాడు ప్రాతకాలమందే నిద్రలేచి చక్కగా కాలకృత్యములు తీర్చుకొని గృహము శుభ్రము చేసుకుని స్నానము ముగించి లక్ష్మీనారాయణులను ఆవాహనము చేసి ధూపదీప నైవేద్యములతో పూజించవలెను. ఏకాదశి నాడు ఉపవాసము చేయవలే. ఉపవాసము చేసి విష్ణు సహస్రనామ స్తోత్రములు, విష్ణుమూర్తి యొక్క కీర్తనలు పాడుకొని చక్కగా స్వామి మీద మనసు లగ్నము చేయవలే. ఏకాదశి నాడు జాగరణ చేసి ద్వాదశి నాడు ప్రాతకాలమందే స్నానములు చేసి ద్వాదశి గడియలు గడిచిపోవక మునుపే లక్ష్మీనారాయణుల్ని పూజించి ఎవరైనా అతిథికి భోజనం పెట్టి చక్కగా పారణ చేయవలే, అంటే భోజనము తినవలే. ఈ విధంగా చేసిన వారికి ఏకాదశి వ్రతము పరిపూర్ణంగా చేసినటువంటి ఫలితము లభించును. దీనికి ఒక ఇతిహాసము కూడా ఉన్నది, చెబుతాను విను. పూర్వము అంబరీషుడు అనేటువంటి ఒక మహారాజు ఉండేటువంటి వాడు. ఇతడు పరమధర్మాత్ముడు, భాగవతోత్తముడు. ఈ అంబరీషుడు ప్రజానురంజకంగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ప్రజలకు ఏ కష్టము రాకుండా చూసుకునేటువంటి వాడు. తన రాజ్యములో వీధి వీధుల్లో అన్నఛత్రాలు కట్టించి పిలిచి పిలిచి అన్నదానాలు చేసేటువంటి వాడు. పరమ భాగవతోత్తముడు, విష్ణు భక్తుడు.
ఈ అంబరీషుడికి ఒక కోరిక కలిగినది. అదేమిటంటే, సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి కదా, ప్రతి నెలలోనూ 2 ఏకాదశులు వస్తాయి. శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి. 12 రెండ్ల 24. ఈ 24 ఏకాదశుల్లోనూ ఉపవాసము చేసి శ్రద్ధాభక్తులతో లక్ష్మీనారాయణులను పూజించాలి అని సంకల్పం చేసుకున్నాడు. 23 ఏకాదశులు చక్కగా పూర్తి చేసేశాడు. 24వ ఏకాదశి కూడా పూర్తి చేసేశాడు. అంటే ఏకాదశి నాడు లక్ష్మీనారాయణులను పూజించి ఉపవాసము చేసి శ్రద్ధాభక్తులతో స్వామివారిని అర్చించాడు. ఇక ద్వాదశి నాడు స్వామివారిని పూజించి ఇక పారాయణ చేయాలి. అదే సమయానికి పరమేశ్వర స్వరూపుడైనటువంటి దూర్వాస మహర్షి ఈ అంబరీషుడి ఇంటికి వస్తాడన్నమాట. అసలే ముక్కోపి ఈ దూర్వాస మహర్షి తన శిష్య సమేతంగా యోగదండము కమండలము చేతపట్టి అంబరీషుని ఇంటికి వస్తాడు. రాగానే అంబరీషుడికి చాలా సంతోషమైపోతుంది. ఆహా, ఏమి నా మహద్భాగ్యము, ఈనాడు ద్వాదశి, సాక్షాత్తు పరమేశ్వర స్వరూపుడైనటువంటి దూర్వాస మహర్షే మా ఇంటికి ఏతించాడని ఆయనను శ్రద్ధాభక్తులతో గౌరవించి పూజించి నమస్కరిస్తాడు. అంబరీషుడు, ఓ దూర్వాస మహర్షి, ఈనాడు ద్వాదశి వ్రతము చేయుచున్నాను, లక్ష్మీనారాయణుల్ని పూజించాను, రండి కూర్చోండి, మా ఆతిథ్యం స్వీకరించండి, మేము వడ్డించే పంచపక్ష పరమాన్నాల్ని భుజించి మమ్మల్ని ఆశీర్వదించండి అనగా దూర్వాసుడు చిరునవ్వు నవ్వి, అలాగే అంబరీష, నేను ఇప్పుడే నదికి వెళ్ళి చక్కగా స్నానం చేసుకుని వస్తాను, నువ్వు భోజనానికి ఏర్పాట్లు చేసుకో. ఓ మునీంద్ర, సత్వరమే రండి, ద్వాదశి గడియలు దాటిపోకూడదు సుమా అంటే అలాగే వచ్చేస్తానని దూర్వాసుడు శిష్యుల్ని తీసుకొని నదికి వస్తాడన్నమాట. ఆ నదిలో దిగి స్నానం చేస్తూ ఉంటాడు. ఎంతసేపటికి రాడు. అంబరీషుడు ఆలోచిస్తాడు, అరెరే, దూర్వాస మహర్షి వెళ్ళి ఎంత సమయమైంది, అయినా ఆయన రాకుండా ఉన్నాడే, ఇప్పుడు ఏమి చేయుట, ద్వాదశి గడియలు దాటిపోవచ్చున్నది, ఇప్పుడు నేను భుజించిన ఎడల, అంటే నేను భోజనం తినేస్తే దూర్వాస మహర్షి వచ్చి, ఓరి దౌర్భాగ్యుడా, నన్ను అతిథిగా ఆహ్వానించి గురువైన నన్ను అవమానిస్తావా, నాకు పెట్టకుండా నాకంటే ముందే నువ్వు భుజిస్తావా అని శాపం పెట్టాడనుకో, నేనే కాదు నా పూర్వజులు, నా పితృదేవతలు, నా వంశస్థులందరూ కూడా రౌరవాది నరకాల్లో పడిపోతారు. దూర్వాసుడి శాపానికి తిరుగులేదు కదా.
సరే, ఆయన వచ్చే వరకు ఆగుదామంటే ద్వాదశి గడియలు వెళ్ళిపోతాయి. నేను సంవత్సరం మొత్తము చేసినటువంటి సంకల్పం మొత్తము శూన్యమవుతుంది. అంటే 24 ఏకాదశులు విడిచిపెట్టకుండా నేను చేయాలనుకున్నాను కదా, ఈ ద్వాదశి గడియలు దాటిపోతే ఫలితం శూన్యము, నేను చేసినటువంటి వ్రతము విఫలమవుతుంది. ఇప్పుడు ఏమి చేయుట అని వెంటనే అక్కడ ఉన్నటువంటి రాజపురోహితులను, విద్వాంసులను, పండితులను పిలిచి, ఓ పండితులారా, నాదొక ప్రశ్న, మీరు సమాధానం చెప్పండి అనగా అక్కడున్నటువంటి రాజపురోహితులు, విద్వాంసులు, పండితులు, ఋషులు అందరూ, ఏంటది అంబరీష్ మహారాజా? ఏమీ లేదు, దూర్వాసుడు ఈరోజు ద్వాదశి కదా మన ఇంటికి వచ్చాడు, ఆయనను నేను అతిథిగా ఆహ్వానించాను, స్నానం చేసి వస్తానని ఆయన వెళ్ళాడు, ఎంతసేపటికి రాలేదు. ఇప్పుడు చూస్తే ద్వాదశి గడియలు దాటిపోవచ్చున్నది, కొన్ని నిమిషాలు మాత్రమే ఉంది ద్వాదశి గడియలు, ఆయన ఇంకా రాలేదు. ఇప్పుడు ఆయన కంటే ముందు నేను ఎవరికైనా ఒక అతిథికి భోజనం పెట్టి తినేస్తే ఆయన కోపంతో శాపం పెడతాడు. నేను మన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయన శాపానికి గురి అయి అష్టకష్టాలు పడవలసి ఉంటుంది. ఒకవేళ ఆయన వచ్చే వరకు ఆగినట్లయితే ద్వాదశి గడియలు వెళ్ళిపోతాయి. నేను ఇంతవరకు చేసినటువంటి పూజ, ఏకాదశి ఉపవాసము ఇదంతా కూడా వ్యర్థమవుతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని అడిగితే అక్కడున్నటువంటి ఋషులు, బ్రాహ్మణులు, రాజపురోహితులు, అదేవిధంగా పండితులు, విద్వాంసులందరూ పంచాంగాలు, పురాణాలు తిరగేసి తిరగేసి కొంతమంది ఏమంటున్నారు, ఓ మహారాజా, ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండానే మీరు భోంచేసేయండి, ఏది ఎలా ఉంటే అలా జరుగుతుంది, శ్రీమన్నారాయణుడే మిమ్మల్ని రక్షిస్తాడు. ఆ దూర్వాసుడికి మాత్రం తెలియదు ఆ ద్వాదశి గడియలు వెళ్ళిపోతున్నాయి, ఆ తర్వాత వీళ్ళు భుజించిన ప్రయోజనం లేదని ఆయన అర్థం చేసుకుంటాడు. కాబట్టి మీరు భోంచేసేసేయండి, ఆయన ఏమీ కోపం చేసుకోడు, ఆయనకు అర్థమవుతుంది, ఆయన అర్థం చేసుకోగలడు అని చెబుతుంటే మరికొంతమంది, వద్దు మహారాజా, అతిథి దేవోభవ అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఇంటికి వచ్చినటువంటి అతిథి సాక్షాత్తు భగవంతుడి స్వరూపం, అభ్యాగతం స్వయం విష్ణు. దూర్వాస మహర్షి ఇప్పుడో అప్పుడో వచ్చేస్తాడు, ఆయన వచ్చే వరకు ఆగు అని కొంతమంది చెబుతూ ఉన్నారు. స్కాంద పురాణాంతర్గత 24వ అధ్యాయము ఇక్కడితో సంపూర్ణం. 25వ అధ్యాయంలో ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. దూర్వాస మహర్షి ద్వాదశి భోజనానికి వస్తాడా? ఆయన రాకముందే అంబరీషుడు భోంచేసేస్తాడా? ఆ తర్వాత ఏం జరుగుతుంది? చాలా అద్భుతంగా ఉంటుంది. రేపు 25వ అధ్యాయంలో తెలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.